వచ్చిన వాళ్ళ దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుంటే వాళ్ళందరికీ అది చాలా సౌకర్యంగా అనిపిస్తూ ఉంది. అక్కడ మెట్రో రైల్ ఈ మన అది మెట్రో స్టేషన్కి దగ్గరలో ఉంది. తర్వాత పబ్లిక్ రవాణా సౌకర్యం కూడా మంచిగా ఉంది. పార్కింగ్ చాలా సముచితంగా ఉన్నాయి. చుట్టుపక్కల చాలా ఫుడ్ కోర్ట్స్, రెస్టారెంట్స్ ఉన్నాయి. సో వాళ్ళకి భోజనం సదుపాయం కూడా మంచిగా దొరుకుతూ ఉంది. టాయిలెట్స్, వాష్రూమ్స్. సో మనకు ఇది ఒక మంచి ఒక ప్లేస్ లో ఈ ఒక కార్యక్రమం ఏర్పాటు చేసే అవకాశం దొరుకుతూ ఉంది. అండ్ ఆ 3 రోజులు మనకు IT companies సెలవు దినాలు కాబట్టి వాళ్ళతో కూడా మనకు ఏమీ సమస్య లేకుండా జరుగుతూ ఉంది. హైదరాబాద్ లిటరరీ ఫెస్టివల్ ఈ గత 15 సంవత్సరాలుగా దానికి ఒక ప్రత్యేకత కలిగిపోయింది. భారతదేశంలో కొన్ని వందలాది లిటరరీ ఫెస్టివల్స్ జరుగుతూ ఉంటాయి. చిన్న చిన్న ప్రాంతాల్లో కూడా లిటరరీ ఫెస్టివల్స్ ఉంటాయి. కానీ మొత్తం భారతదేశంలో చూస్తే ఒక 10 లిటరరీ ఫెస్టివల్స్కి కొంత గుర్తింపు ఉంది. బాగా పేరు పొందిన రైటర్స్, ఆథర్స్, థింకర్స్ అక్కడికి వెళ్తారు. పబ్లిషర్స్ కూడా కొన్ని సందర్భంలో ఏదైనా ఎవరైనా రైటర్ కొత్తగా పుస్తకం రాసి ఉంటే ఆ పుస్తకం రిలీజ్ కానీ లాంచ్ కానీ అదే వేదికలో చేయడానికి ముందుకు వస్తారు. సో ఆ 10లో హైదరాబాద్ కూడా చాలా అగ్రస్థానంలో ఉంది. అంటే మన అందరికీ తెలుసు, జైపూర్లో ఒక ఫెస్టివల్ జరుగుతుంది. భారతదేశంలో ప్రథమంగా ఆ ఫెస్టివల్ మొదలు పెట్టడం జరిగింది. జైపూర్ లిటరరీ ఫెస్టివల్, JLF దానికి పేరుంది. అంటే హైదరాబాద్ని JLFతో పోలిస్తే, అంటే మన స్వరూపంలో అది హైదరాబాద్ కంటే చాలా పెద్దది. ఎక్కువ మంది వస్తారు, ఎక్కువ రైటర్స్ వెళ్తారు, ఫారెన్ నుంచి వస్తున్నటువంటి వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. బట్ కొన్ని రంగంలో హైదరాబాద్కి వాళ్ళకంటే కూడా ఎక్కువ విశిష్టత ఉంది. ముఖ్యంగా ఎవరో ఒకరు పెద్ద స్పాన్సర్ పైన ఆధారపడకుండా సామూహికంగా చాలామంది చిన్న చిన్న సంస్థల నుంచి ఆ కార్యక్రమంకి మద్దతు ఇస్తూ ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకు వెళ్ళడం ఇట్లాంటి హైదరాబాద్లో జరుగుతుంది. ప్రభుత్వం కూడా దానికి మంచిగా చేయూత ఇవ్వడం. సో ఇది మనకు HLFకి, హైదరాబాద్ లిటరరీ ఫెస్టివల్కి కొన్ని విశిష్టతలు ఉన్నాయి. అండ్ ఈ సంవత్సరం కూడా జరిగే వీటిలో అవే విశిష్టతల్ని మేము కొనసాగుతూ ఉన్నాము. ఫెస్టివల్లో ఈ 3 రోజుల్లో భాగంగా ఎట్లాంటి కార్యక్రమాలు జరుగుతాయి, మీకు ఇస్తున్న మన బ్రోషర్లో చాలా మటుకు సమాచారం ఉంది. ఎవరు వస్తున్నారు, ఏమేమి సెషన్స్ ఉంటాయి. హైదరాబాద్ లిటరరీ ఫెస్టివల్కి ఈ విషయంలో కూడా ఒక చాలా మంచి పేరు ఉంది. అంటే
Shall I start? Good afternoon, everyone. About something that we are so passionate about. Thank you to see us. Hearty welcome to all of you. We are